అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను బ్యాంగిల్స్‌లో మీకు సైజెస్ ఎలా ఉంటాయి, అసలు 2 కట్ ఏంటి, 4 కట్ ఏంటి, ఇంకొకటి 6 కట్ ఏంటి అనేది నేను ఈ వీడియోలోనైతే చూపిస్తానండి. ఫ్లాట్ ఎలా ఉంటాయి, రౌండ్ bangles ఎలా ఉంటాయి అనేదైతే నా దగ్గర ఇంతకుముందు కొన్ని సైజెస్‌లే ఉన్నాయండి. తర్వాత వచ్చేసి కొన్ని సైజెస్ అయితే లేవన్నమాట. సరే, ఇప్పుడైతే నా దగ్గర ఇవే అన్ని సైజెస్‌లు ఉన్నాయన్నమాట. అన్ని సైజెస్‌లు అంటే నా దగ్గర 2 4, 2 6, 2 8 అయితే ఉన్నాయండి. అందులో నాకు ఫ్లాట్ ఉన్నాయి, రౌండ్ ఉన్నాయి. అందులో వచ్చేసి 1 కట్ bangles ఉన్నాయి, 2 కట్ bangles ఉన్నాయి, 2 కట్లో ఫ్లాట్ ఉన్నాయి, రౌండ్ ఉన్నాయి. ఇలా వేరియేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా మీకు అంటే తెలియని వాళ్ళ కోసము చెప్దామని చెప్పేసి వీడియో చేస్తున్నానండి. నా దగ్గర ఉన్న bangles అయితే మొత్తము ఇవేనండి. నేను వచ్చేసి రకరకాలుగా నేను designs అయితే తయారు చేద్దామని చెప్పేసి నేనైతే ఇవన్నీ ఒక్కసారి తీసుకున్నవి కాదండి. కొంచెం కొంచెం అలా ఒక 3-4 సార్లుగా తీసుకున్న bangles అనమాట. అందులో వచ్చేసి అంటే మనకు ఒక్కసారి సైజులన్నీ కూడా దొరకవు అనమాట ఎక్కడ. కాబట్టి నేను అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం తీసుకుంటే ఇప్పుడు నా దగ్గర అన్నీ అయితే ఇలా గ్యాదర్ అయ్యాయి అనమాట. సరే, ఇందులో నేను ఫస్ట్ వచ్చేసి 1 కట్ బ్యాంగిల్ గురించి అయితే చెప్పేస్తాను. ఇది 2 6 సైజ్ అండి. మనకి ఇది 2 6 అనమాట. 2 6 సైజులో మనకి ఇది వచ్చేసి 1 కట్ బ్యాంగిల్ అంటే ఇలా ఉంటుందన్నమాట. ఇది మనము సింగిల్ కడా బ్యాంగిల్ లాగా కూడా తయారు చేసుకోవచ్చు. 1 కట్ బ్యాంగిల్ అనేసరికి చాలా వరకు ఏమనిపిస్తుందంటే ఇంత పెద్ద బ్యాంగిల్ మీద వర్క్ చేయటం అంటే చాలా కష్టం అని అనిపిస్తుందండి. కానీ కాదు అస్సలు. ఇది 1 కట్ బ్యాంగిల్ మీద thread కూడా మనము నీట్గా ర్యాప్ చేసుకోవడానికి మనకి అంటే అలవాటు లేని వాళ్ళు, ఇప్పుడు కొత్తగా ట్రై చేసే వాళ్ళు మాత్రము 1 కట్ బ్యాంగిల్ మీద మీరు తయారు చేస్తే చాలా నీట్గా వస్తుందన్నమాట. ఫినిషింగ్ అనేది మనకి thread ర్యాప్ చేసేటప్పుడు దాని థ్రెడ్ని వెడల్పుగా ఉందా లేదా అని మనం చూసుకుంటూ దాన్ని మనము చుట్టేసుకుంటుంటే నీట్గా ఉంటుందన్నమాట మనకి వచ్చేసి. ఇది 1 కట్ బ్యాంగిల్ అండి, చాలా బాగుంటుంది. ఇది ఈ సైజ్ వచ్చేసి 1 కట్ అయితే ఇలా ఉంటుంది. ఇందులో ఫ్లాట్ అనమాట. ఇది 1 కట్లో ఫ్లాట్ బ్యాంగిల్. నెక్స్ట్ వచ్చేసి 2 కట్ బ్యాంగిల్ అయితే చూపించేస్తానండి. ఇది వచ్చేసేమో 2 కట్ bangles అనమాట. 2 కట్ bangles అంటే 2 2 bangles అయితే ఉంటాయన్నమాట. మీకు 2 కట్ bangles అయితే ఇలా 2 bangles ఉంటాయన్నమాట. 2 bangles, ఇది కూడా ఫ్లాటే అనమాట. 2 కట్లో మన దగ్గర అయితే ఫ్లాట్ కూడా ఉందన్నమాట. ఇది ఫ్లాట్. ఇందులో 2 కట్లో రౌండ్ కూడా ఉంది, అది చూపిస్తాను. ఇది 2 8 సైజ్ అండి, 2 కట్ బ్యాంగిల్ అనమాట. ఇలా 2 కట్ bangles, 2 bangles అయితే 2 కట్ ఒక్కొక్కటి 2, దీన్ని 2 కట్ బ్యాంగిల్ అంటారు, దీన్ని 1 కట్ అంటారు, దీన్ని 2 కట్ అంటారు. 2 కట్లో ఫ్లాట్ అనమాట. ఇది వచ్చేసి మనకి 2 కట్లో వచ్చేసి మనకి రౌండ్ కూడా ఉంటుందన్నమాట. ఇది 2 కట్లో రౌండ్ అనమాట. ఇది మనకి 2 కట్లోనే రౌండ్ బ్యాంగిల్ అనమాట. బ్యాంగిల్స్లో వేరియేషన్ అయితే ఉంటాయండి. చాలా వరకు తెలియదు అనమాట. ఇలా 2 కట్ బ్యాంగిల్స్లో ఫ్లాట్ ఉంటాయి, రౌండ్ ఉంటాయి. రౌండ్ అయితే ఎలా ఉంటుంది, మనకి ఫ్లాట్ అయితే ఎలా ఉంటుంది అని తెలియదు. ఇది రౌండ్ అనమాట. ఇది చూడండి, మీకు ఈ ఫినిషింగ్ అనేది మనకి బ్యాంగిల్ ఇక్కడ రౌండ్గా ఉండి రౌండ్గా ఉంటుందన్నమాట. ఇది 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 చూడండి, మీకు ఇది కూడా చూపిస్తాను నేను. ఇది వచ్చేసేమో మీకు ఫ్లాట్గా ఉంటుందన్నమాట. మీకు ఒక బ్యాంగిల్ చూపిస్తే అర్థమవుతుంది. ఇది చూడండి, ఇది వచ్చేసేమో ఫ్లాట్గా ఉంటుందన్నమాట. ఇలా ఫ్లాట్గా సమానంగా సమపాళంగా ఉంటుందన్నమాట బ్యాంగిల్ వచ్చేసి మీకు.
ఇది వచ్చేసేమో రౌండ్గా ఉంటుందన్నమాట. ఈ ఫినిషింగ్ అనేది ఇక్కడ రౌండ్గా ఉంటుంది మనకి. ఇది కూడా ఇదేమో ఫ్లాట్ ఉంటుంది, ఇదేమో రౌండ్ ఉంటుంది అనమాట. వేరియేషన్ అయితే అదండి. చాలా వరకు తెలియని వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదనమాట. ఇది వచ్చేసేమో రౌండ్ 2 కట్, ఇది ఫ్లాట్ 2 కట్ అనమాట. 2 కట్లో 2 వేరియేషన్స్ అనమాట. కొంచెం అర్థమయ్యేటట్లు చెప్తున్నానండి నేను మీకు, ఎందుకు అంటే వీడియో లెంత్ అయినా పర్వాలేదు, మీకు కొంచెము అర్థమవుతుందని చెప్పేసి నేను చెప్పడం అయితే జరుగుతుందనమాట. ఇంకొకటి వచ్చేసి 4 కట్ బ్యాంగిల్స్ గురించి కూడా చెప్తానమాట. నా దగ్గర 4 కట్ బ్యాంగిల్స్లో కూడా ఫ్లాట్ ఉంది, రౌండ్ ఉందన్నమాట. ఇది వచ్చేసేమో మన 4 కట్ బ్యాంగిల్స్లో ఇది ఫ్లాట్ అనమాట. ఇది వచ్చేసేమో రౌండ్ అనమాట. దీనికి కూడా నేను వేరియేషన్ చూపిస్తానండి. మీకు కొంచెం థిక్ కలర్ అయితే మీకు అర్థమవుతుంది అనిపిస్తుంది. చూడండి, ఇది మనకి ఫ్లాట్ 4 కట్ అనమాట. ఇవి 4 బ్యాంగిల్స్ ఉంటాయి చూడండి, 4 బ్యాంగిల్స్ ఉంటాయి, 4 కట్ బ్యాంగిల్స్ అనమాట. ఇవి వచ్చేసి ఫ్లాట్ అనమాట. ఫ్లాట్గా ఉంటుంది మనకి బ్యాంగిల్ వచ్చేసి, ఎటు నుంచి చూసినా మీకు మనకి ఫ్లాట్గానైతే ఉంటుందన్నమాట. మనకి మట్టి గాజులలో కూడా అండి, ఇన్ కేస్ మీకు ఒకసారి మీరు చూస్తే మీరు మట్టి గాజులలో కూడా మనకి ఫ్లాట్ బ్యాంగిల్స్ ఉంటాయి, మనకి రౌండ్ బ్యాంగిల్స్ ఉంటాయి అన్నమాట. మనకి దాదాపుగా అందరికీ రౌండ్ మట్టి గాజులు అంటేనే అర్థమవుతుంది. ఇవి రౌండ్ మట్టి గాజులు అనమాట. ఇవి మట్టి గాజులలో రౌండ్ అనమాట. వీటిల్లో ఫ్లాట్ కూడా ఉంటుంది, మట్టి గాజులలోనే ఫ్లాట్ కూడా ఉంటుందన్నమాట. నేను ఒకసారి మన ఛానల్లో బ్యాంగిల్స్ జాయింట్ చేసి అయితే చూపించానండి. అలా బ్యాంగిల్స్లలో కూడా మనకి రౌండ్ బ్యాంగిల్ ఉంటుంది, ఫ్లాట్ బ్యాంగిల్ ఉంటుంది అనమాట. అలా ఇది ఫ్లాట్ అనమాట, 4 కట్లో ఫ్లాట్ ఇది. ఇది వచ్చేసేమో 4 కట్లో రౌండ్ అనమాట. చూడండి, నేను పక్క పక్కన పెట్టి చూపిస్తున్నాను, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నానండి, మీకు అర్థం అవ్వాలని చెప్పేసి. ఇది వచ్చేసేమో 4 కట్లో మనకి రౌండ్ అనమాట. ఇది వచ్చేసేమో ఫ్లాట్ అనమాట. ఫ్లాట్ అయితే ఇలా వెడల్పుగా ఉంటుంది, రౌండ్ అయితేనేమో ఇలా రౌండ్గా ఉంటుంది అనమాట బ్యాంగిల్. మనకి ఇవి సైడ్ బ్యాంగిల్స్గా చేసుకుంటే, మనకి థ్రెడ్ ర్యాప్ చేసుకొని సైడ్ బ్యాంగిల్స్గా చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. డిజైన్ కూడా మనం సైడ్ బ్యాంగిల్స్గా నెంబర్ ఆఫ్ అయితే చేయొచ్చండి. నా ఛానల్లోనైతే number of side bangles designs అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనకి 6 కట్ అనమాట. 6 కట్లో నేను ఫ్లాట్ చూపిస్తాను, రౌండ్ చూపిస్తాను మీకు. చూడండి, ఇవి వచ్చేసి 6 కట్ బ్యాంగిల్స్ అండి. 6 కట్ అంటే మనకి 6 ఉంటాయి బ్యాంగిల్స్, ఒక అర డజన్ బ్యాంగిల్స్ అయితే ఉంటాయి అనమాట. ఇలా అర డజన్ బ్యాంగిల్స్ వచ్చేసి 6 కట్ అనమాట. ఇది మనకి 6 బ్యాంగిల్స్ ఉంటాయి కాబట్టి 6 కట్ అండి. 1 బ్యాంగిల్ ఉంటుంది కాబట్టి 1 కట్ అండి. 2 బ్యాంగిల్స్ ఉంటాయి కాబట్టి 2 కట్ అండి. 4 బ్యాంగిల్స్ ఉంటాయి కాబట్టి 4 కట్ అనమాట. ఇంకా మీరు వేరే ఏమి కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఇంక ఇది ఒక్కటి గుర్తుంచుకోండి. నేను మీకు ఈజీగా అర్థమయ్యేలాగా చెప్తున్నాను. మళ్ళీ ఇవే ఉంటాయండి, ఇంకా మనకి ఏమి ఉండవు, ఫ్లాట్ రౌండ్ అంతే ఉంటాయి అనమాట. మనకి 1 కట్టు, 2 కట్టు, 4 కట్టు, 6 కట్టు, మనకి సైజెస్ అయితే ఇన్నే ఉంటాయి. ఇంకా మట్టి గాజులలో కానివ్వండి, మనకి మట్టి గాజుల కంటే ఎక్కువ ప్లాస్టిక్ బ్యాంగిల్స్లలోనే మనకి ఇప్పుడు థ్రెడ్ ర్యాప్ చేసుకోవాలంటే నెంబర్ ఆఫ్ సైజెస్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ వేరియేషన్స్ ఉంటాయి అనమాట. అంటే 1 కట్టు, 2 కట్టు, 4 కట్టు, 6 కట్టు అలా ఉంటాయన్నమాట. ఫ్లాట్ అనమాట. ఇది వచ్చేసి ఫ్లాట్, ఇది వచ్చేసి రౌండ్ అనమాట. వేరియేషన్ అయితే ఉంటుందండి. మీకు రౌండ్ బ్యాంగిల్ వచ్చినంత నైస్గా ఫ్లాట్ బ్యాంగిల్ అయితే నైస్గా ఉండదండి. అది కూడా నేను చెప్తున్నాను మీకు. ఇన్ కేసు ఏ వీడియోలో కూడా ఎవ్వరు కూడా ఇంత డీటెయిల్డింగ్గా మీకు వివరించరండి, నేను చెప్తున్నాను, మీరు ఒకసారి చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు ఏదో కాదండి, మనకి ఇక్కడ 6 కట్ బ్యాంగిల్స్లో రౌండ్ ఉంది, 6 కట్ బ్యాంగిల్స్లో ఫ్లాట్ ఉందన్నమాట. కొంచెం మీరు దాన్ని దీన్ని చూడండి, దగ్గర నుంచి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది.
దీన్ని ఫ్లాట్ని రౌండ్ని ఒక్కసారి మీరు దగ్గర నుంచి చూసేయండి, మీకు అర్థమవుతుంది. ఇదేమో కొంచెం వెడల్పుగా ఉంటుంది బ్యాంగిల్, గాజు కూడా మీకు మందం ఉంటుంది. మీకు అదే రౌండ్ కట్ బ్యాంగిల్ అనేది నాజుగ్గా ఉంటుంది, నైస్గా ఉంటుంది అనమాట. ఇదేమో కొంచెము అంటే మరీ ఇదిగా చెప్పాలంటే కొంచెము మొరటుగా ఉంటుందన్నమాట. మనకి ఫ్లాట్ బ్యాంగిల్ వచ్చేసి మొరటుగా ఉంటుంది, మనకి రౌండ్ కట్ బ్యాంగిల్ వచ్చేసి నైస్గా ఉంటుందన్నమాట. వేరియేషన్స్ నేను అవి కూడా చెప్తున్నానండి. అంటే ఇది చాలా మందికి తెలియదు అనమాట, నేను అందుకే చెప్తున్నాను. మళ్ళీ మీరు డిజైన్ ఏదన్నా చేసుకోవాలి అంటే మీకు ఎక్కువగా మంచిగా నీట్గా కనిపించిన థ్రెడ్ ర్యాప్ చేసినా కూడా మనకి ఫ్లాట్ బ్యాంగిల్స్ మీదనే మనకి థ్రెడ్ ర్యాపింగ్ అనేది నీట్గా కనిపిస్తుందండి. మనకి రౌండ్ మీద కంటే మనకి ఫ్లాట్ బ్యాంగిల్ మీద నీట్గా కనిపిస్తుంది ఫినిషింగ్ అనేది. రౌండ్లో 6 కట్ బ్యాంగిల్ అనమాట. వేరియేషన్స్ అయితే ఇవ్వండి. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. నాకు కూడా ఎప్పటి నుంచో చెప్పాలి అనేసి నేను అనుకుంటున్నాను. లక్కీగా అన్ని సైజెస్ గాజులు అయితే నా దగ్గర, అదే అన్ని వేరియేషన్స్ గాజులు అయితే నా దగ్గర ఉన్నాయి. సైజులు లేకపోవచ్చండి. నా దగ్గర వచ్చేసి 2 4 ఉంటుంది సైజు, 2 8 ఉంటుంది. 2 8 అండి. ఇవి వచ్చేసి 3 bangles వచ్చేసి 2 8 అనమాట. ఈ bangles అండ్ ఇవి వచ్చేసేమో 2 6 అనమాట. ఈ కొంచెమే ఈ లిటిల్ బిట్స్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసేమో 2 4 అనమాట. 2 4 bangles ఇవన్నీ కూడా 2 6 అనమాట. ఈ సింగిల్ 1 కట్ బ్యాంగిల్ కూడా ఇది కూడా 2 6 అనమాట. ఇది 2 6, ఇది 2 6, ఇది 2 6. ఈ కొంచెం కూడా 2 6 అనమాట. మళ్ళీ ఇది 2 4 అనమాట. ఇది చాలా చిన్న హ్యాండ్ అనమాట. 2 2 కూడా ఉంటుందండి, కాకపోతే నా దగ్గర 2 2 సైజ్ అయితే లేదనమాట. ఇవి వచ్చేసేమో 2 8 సైజ్ అనమాట. ఇవి 3 వచ్చేసి 2 కట్, 4 కట్, 6 కట్. ఇవి వచ్చేసి 2 8 అనమాట. నేను గాజులలో వేరియేషన్స్ చెప్పడం కోసం నేను ఒకసారి గాజుల మీద వీడియో అయితే చేశాను. అప్పుడు నా దగ్గర 1 కట్ లేదండి. అంతే నా దగ్గర ఫ్లాట్లో కూడా ఇన్ని వేరియేషన్స్ లేవన్నమాట. అందుకని నేను ఒకసారి రౌండ్ కట్కి 2 కట్కి bangles వేరియేషన్స్ మీకు చూపించి చెప్దామని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి. నేను తప్పకుండా మీకు డౌట్ అయితే నేను క్లారిఫై చేస్తాను.